నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని ఏడవ పాఠం ప్రమాదాలు, విపత్తులు, కారణాలు, పరిణామాలు, నిర్వహణ ఈ టాపిక్ సంబంధించి ఇంటర్మీడియట్ తెలుగు అకాడమీ నుండి బిట్స్ అనేవి వన్ బై వన్ నేర్చుకుందాం. ఇప్పటివరకు ఆరు పాఠాలు ఫస్ట్ ఇయర్ సంబంధించి ఇంటర్మీడియట్లో ఆరు పాఠాలు మీకు ఈ మెటీరియల్ అంతా కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరిగింది. ప్రతి పాయింట్ బిట్గా మీకు అక్కడ రూపొందించి ఏర్పాటు చేశాం. అంతేకాకుండా వీడియోలు కావాలనుకుంటే థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మీకు వీడియోలు రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. నచ్చిన వారు చూడండి. ఈ యొక్క బిట్ బ్యాంక్ కావాలి అనుకుంటే మీకు మన వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఫ్రీగానే చదువుకోవచ్చు. ఈ వీడియోలను డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఫస్ట్ పార్ట్లో ఒక యాభై బిట్స్ గురించి ఈ యొక్క వీడియోలో నేర్చుకుందాం. విధ్వంసం అనగా ఏదైనా ఒక సంఘటన వల్ల జరిగే హాని చాలా ఎక్కువగా ఉన్నప్పుడు దానిని విధ్వంసం అంటారు. ప్రకృతి విపత్తులపై రియో డెజనీరోలో సమ్మే సమ్మేళనం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది తొంభై మూడులో. ఈ రియో డెజనీరో అనేది ఎక్కడ ఉంది అంటే బ్రెజిల్లో ఉంది. ఈ బ్రెజిల్లో ఉన్న ఈ రియో డెజనీరోలో ప్రాంతంలో పంతొమ్మిది తొంభై మూడులో ప్రకృతి విపత్తుల మీద సమ్మేళనం అనేది జరిగింది. యోకోహామాలో, ఈ యోకోహామా ఎక్కడుంది? జపాన్లో ఉంది. యోకోహామాలో జరిగిన ప్రపంచ ప్రకృతి వైపరీత్యాల నిర్వహణపై ఎప్పుడు సదస్సు జరిగింది అంటే పంతొమ్మిది తొంభై నాలుగులో జరిగింది. విపత్తులను ఎన్ని రకాలుగా వర్గీకరించడం జరిగింది అంటే నాలుగు రకాలు. అవేంటి? ప్రకృతి వైపరీత్యాలు, పర్యావరణ అత్యవసర పరిస్థితులు, సంక్లిష్ట అత్యవసర పరిస్థితులు, పాండమిక్ అత్యవసర పరిస్థితులు. సాంకేతిక లేదా పారిశ్రామిక ప్రమాదాలు, ప్రమాదకర పదార్థాల ఉత్పత్తి, మానవుల వల్ల కలిగే అటవీ అగ్ని ప్రమాదాలు, రవాణా ప్రమాదాలు ఏ ప్రకృతి విపత్తుల కోవలోకి వస్తాయి? ఇవన్నీ కూడా పర్యావరణ అత్యవసర పరిస్థితుల కోవలోకి వస్తాయి. వరదలు, తుఫానులు, భూకంపాలు, సునామీలు ఏ విపత్తుల వర్గంలోకి వస్తాయి? ప్రకృతి వైపరీత్యాలు అనే వర్గంలోకి వస్తాయి. సంక్లిష్ట అత్యవసర పరిస్థితులు వర్గంలోకి వచ్చే అంశాలు ఏంటి? అధికారాన్ని కూలద్రోయడం, వ్యూహాత్మక సంస్థాపనలపై దాడులు, సంఘర్షణ పరిస్థితులు, యుద్ధం మరియు దోపిడీ ఇవన్నీ కూడా సంక్లిష్ట అత్యవసర పరిస్థితుల వర్గంలోకి వస్తాయి.
పాండమిక్ అత్యవసర పరిస్థితుల వర్గంలో ఏ అంశాలు ఉంటాయి? ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే ఆకస్మిక అంటువ్యాధులు వంటివి ఉంటాయి. తరచుగా భారతదేశంలో జరిగే ప్రమాదాలేవి? కుంభవృష్టి, ఆకస్మిక వరదలు. కుంభవృష్టి అనగా అనుకోని ఆకస్మిక వర్షపాతం. కొన్నిసార్లు ఒక గంటలో ఐదు అంగుళాల వర్షపాతం అనేది కురుస్తుంది. ఆకస్మిక వరదల లక్షణం ఏంటి? విపరీతంగా కొన్ని రోజులు వర్షం అనేది కురుస్తుంది. నేషనల్ ఫ్లడ్ కమిషన్ భారత్లో ఎన్ని హెక్టార్ల భూమిని వరద ప్రమాద భూమిగా గుర్తించింది? నలభై హెక్టార్ల భూమిని, నలభై మిలియన్ హెక్టార్ల భూమిని. భారతదేశంలో అధిక వర్షం గల రాష్ట్రాలేవి? అస్సాం, పశ్చిమ బెంగాల్, బీహార్. ప్రపంచంలో అతిపెద్ద నదీ ద్వీపం ఏది? మజులీ ద్వీపం. ఎక్కడ ఉంది అంటే అస్సాంలో ఉంది. వరదలను ఏ విధంగా నియంత్రించవచ్చు? ముంపు ప్రాంతాలకు చెక్ డ్యాంలు నిర్మించడం, చెట్లు పెంచడం, నది ఎగువ పరివాహక ప్రాంతాలలో నిర్మాణాలు జరగకుండా చూడడం ద్వారా వరదలు నియంత్రించవచ్చు. కరువు అనగా దీర్ఘకాలంలో ఒక ప్రాంతంలో నీటి కొరత ఏర్పడడాన్ని కరువు అంటారు. కరువుకు దారితీసే పరిస్థితులేవి? జలాశయాల నుండి నీరు అధికంగా ఆవిరవ్వడం, అధిక నీటిని వినియోగించుకోవడం, భూగర్భ జలాలు పడిపోవడం, ఇవన్నీ కరువుకు దారితీసే పరిస్థితులు. థార్న్త్వైట్ కరువును ఎన్ని ప్రాంతాలుగా వర్గీకరించాడు? మూడుగా వర్గీకరించడం జరిగింది కరువును. అవేంటి అంటే శాశ్వత కరువు ప్రాంతం, ఋతుపవన ఆధారిత కరువు ప్రాంతం, నిరంతర కరువు ప్రాంతం. శాశ్వత కరువు ప్రాంతం అనగా శాశ్వతంగా పొడిగా శుష్క ఎడారిగా ఉండే ప్రాంతం. శాశ్వత కరువు ప్రాంతంలో పెరిగే వృక్ష సంపద ఏది? కాక్టస్, ముళ్ళజాతి పొదలు, జీరోఫైట్స్. ఋతుపవన ఆధారిత కరువు ఎక్కడ సంభవిస్తుంది? వర్షపు పొడి వాతావరణం అని స్పష్టంగా నిర్వహించబడిన ప్రాంతాలలో సంభవిస్తుంది. వర్షాధార ప్రాంతాలలో అని మనం చెప్పవచ్చు. నిరంతర కరువు ఏ ప్రాంతాలలో సంభవిస్తుంది? తేమ, ఉపతేమ ప్రాంతాలలో నిరంతర కరువు సంభవిస్తుంది. వర్షం రాని తక్కువగా నమోదయ్యే ప్రాంతం, ఇక్కడ నిరంతర కరువు అనేది సంభవిస్తుంది.
వర్షపాతం కురిసే విధానం బట్టి కరువు ఎన్ని రకాలు? కురిసే విధానం బట్టి మూడు రకాలు: సాధారణ కరువు, మాధ్యమిక కరువు, తీవ్ర కరువు. సాధారణ కరువు అనగా వర్షపాతం సాధారణం కంటే పదకొండు నుండి ఇరవై ఐదు శాతం తక్కువగా ఉండడాన్నే సాధారణ కరువు అంటారు. మాధ్యమిక కరువు అనగా వర్షపాతం సాధారణం కంటే ఇరవై ఆరు నుండి యాభై శాతం తక్కువ ఉండడాన్ని మాధ్యమిక కరువు అంటారు. తీవ్ర కరువు వర్షపాతం సాధారణం కంటే యాభై శాతం తక్కువ ఉండడాన్ని తీవ్ర కరువు అంటారు. జల సంబంధ కరువు అనగా జల వనరులు ఎండిపోయి భూగర్భ జలాలు అంతరించిపోవడాన్నే జల సంబంధ కరువు అంటారు. వ్యవసాయ కరువు ఎప్పుడు ఏర్పడుతుంది? అతి తక్కువ వర్షాభావ పరిస్థితులలో వ్యవసాయ కరువు అనేది ఏర్పడుతుంది. ఈ సమయంలోనే నేలలు దీర్ఘకాలిక తేమ శాతం అనేది పడిపోవడం జరుగుతుంది. వ్యవసాయ కరువు భూమిని ఏ విధంగా నిర్ణయిస్తారు? ముప్పై శాతం భూభాగం కంటే తక్కువగా పంట భూమి ఉన్న ప్రదేశాన్ని వ్యవసాయ కరువు భూమి అని నిర్ణయిస్తారు. ముప్పై శాతం కంటే తక్కువ పంట భూమి ఉన్న ప్రాంతం. మీడియం ఆధారంగా కరువును ఎన్ని వర్గాలుగా విభజించారు? నాలుగు. అవేంటి? నేల కరువు, వాతావరణ కరువు, జల కరువు, పర్యావరణ కరువు. నేల కరువు అనగా నేల తేమ క్షీణించిన పంట పంట యొక్క బాష్పీభవన స్థాయి పడిపోవడం. నేలలో తేమ క్షీణించి పంట యొక్క బాష్పీభవన స్థాయి పడిపోవడాన్ని నేల కరువు అంటారు. వాతావరణ కరువు ఎలా ఏర్పడుతుంది? తక్కువ తేమ, పొడి గాలుల కారణంగా ఏర్పడుతుంది. కొన్నిసార్లు వర్షం తేమ సరఫరా ఉన్నప్పుడు కూడా సంభవిస్తుంది. జల కరువు అనగా ఒక ప్రదేశంలోని కుంటలు, చెరువులు, కాలువలు, భూగర్భ జలం నిల్వలు పడిపోవడం, నీరు ఆవిరయ్యే స్థాయి కన్నా తగ్గడాన్ని జల కరువు అని పేర్కొంటారు. పర్యావరణ కరువు ఎలా ఏర్పడుతుంది? సహజ వాతావరణ వ్యవస్థ ఉత్పాదకత విఫలమైనప్పుడు ఏర్పడుతుంది. భారతదేశంలో కరువు పీడిత ప్రాంతాలను తీవ్రత ఆధారంగా ఎన్ని రకాలుగా వర్గీకరించారు? మూడు. అతి తీవ్ర కరువు పీడిత ప్రాంతాలు, తీవ్ర కరువు పీడిత ప్రాంతాలు, సాధారణ కరువు పీడిత ప్రాంతాలు. అతి తీవ్ర కరువు పీడిత ప్రాంతాలుగా వేటిని గుర్తించారు? రాజస్థాన్లోని జైసల్మీర్, బార్మర్, గుజరాత్లోని మరుస్థలి, కచ్ ప్రాంతాలు, ఆరావళి పశ్చిమ ప్రాంతాలు. వీటిని అతి తీవ్ర కరువు పీడిత ప్రాంతాలుగా గుర్తించారు.
అతి తీవ్ర కరువు పీడిత ప్రాంతాలలో వర్షపాతం ఎంత ఉంటుంది? తొంభై మిల్లీమీటర్ల కంటే తక్కువ ఉంటుంది. తీవ్ర కరువు పీడిత ప్రాంతాలుగా వీటిని గుర్తించారు. రాజస్థాన్ తూర్పు ప్రాంతం, మహారాష్ట్ర తూర్పు ప్రాంతం, కర్ణాటక పీఠభూమి, జార్ఖండ్ దక్షిణ ప్రాంతం, తమిళనాడు, ఒడిశా, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలను తీవ్ర కరువు పీడిత ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది. సాధారణ కరువు పీడిత ప్రాంతాలుగా వీటిని గుర్తించారు. రాజస్థాన్, హర్యానాలో ఉత్తర ప్రాంతాలు, కొంకణ ప్రాంతం మినహా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్లో దక్షిణ జిల్లాలు, గుజరాత్ ప్రాంతాలు, కోయంబత్తూర్ పీఠభూమి ఇవన్నీ సాధారణ కరువు ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది. కరువు సంభవించినప్పుడు ఎన్ని అంశాలు పరిగణలోకి తీసుకోవాలి? ముఖ్యంగా రెండు. అవేంటి? బాధితులకు సురక్షిత త్రాగునీరు అనేది ఏర్పాటు చేయాలి, మందులు పంపిణీ చేయాలి. అన్ని విపత్తులలోకెల్లా అత్యంత వినాశనమైన విపత్తి ఏది అంటే టెక్టానిక్ మూలానికి చెందిన భూకంపాలు. తీవ్ర భూకంపాలు ఏ రాష్ట్రాల్లో సంభవించాయి? గుజరాత్, మహారాష్ట్రలో. National Institute of Disaster Management ఏర్పాటు చేసిన వారు నేషనల్ జియోలాజికల్ ల్యాబొరేటరీ, భారత జియోలాజికల్ సర్వే, వాతావరణ శాఖ, భారత ప్రభుత్వం. ఇవన్నీ కలిపి సమిష్టిగా National Institute of Disaster Management ఏర్పాటు చేయడం జరిగింది. భారత భూ ఫలకం ఆసియా వైపు సంవత్సరానికి ఎన్ని మిల్లీమీటర్లు నెట్టబడింది? నలభై ఏడు మిల్లీమీటర్లు ఆసియా వైపు భారత భూ ఫలకం అనేది నెట్టబడింది. National Institute of Disaster Management ఆధారంగా భారతదేశ భూకంప మండలాలెన్ని? ఐదు. అత్యధిక నష్టం కలిగించే ప్రాంతాలు, అధిక నష్టం కలిగించే ప్రాంతాలు, సాధారణ నష్టం కలిగించే ప్రాంతాలు, తక్కువ నష్టం కలిగించే ప్రాంతాలు, చాలా తక్కువ నష్టం కలిగించే ప్రాంతాలు, ఇలా ఐదు మండలాలుగా విభజించడం జరిగింది. National Institute of Disaster Management ప్రకారం అత్యధిక, అధిక నష్టం కలిగించే ప్రాంతాలేవి? ఉత్తర దర్భంగా, ఆర్యా, బీహార్లో నేపాల్ భారత్ సరిహద్దు ప్రాంతం, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ పశ్చిమ ప్రాంతం, హిమాలయాలలో కాశ్మీర్ ప్రాంతం, కచ్ గుజరాత్ ప్రాంతం.
యుఎన్ఓ ప్రపంచ బ్యాంక్ ప్రకారం రెండు వేల యాభైకి ఎంతమంది ప్రజలు తుఫానులు, భూకంపాలు ఎదుర్కోనున్నారు? రెండు వందల మిలియన్స్ ప్రజలు తుఫానులు, భూకంపాలను రెండు వేల యాభైకి ఎదుర్కోనున్నారు. భారతదేశంలో భూకంప జోన్లలో జోన్ వన్లో ఏ ప్రాంతాలు చేర్చారు? ఏ ప్రాంతాన్ని జోన్ వన్లో చేర్చలేదు? తక్కువ భూకంపంతో ఉన్న సంబంధం కలిగిన ఉన్న జోన్ ఏది? రెండవ జోను. ఇది ఆరు రిక్టర్ స్కేల్ స్కేల్ మీద ఆరు కంటే తక్కువ ఆ నష్టం అనేది సంభవిస్తుంది. అంటే ఆరు పాయింట్ల కంటే తక్కువ నమోదవుతుంది ఇక్కడ. ఇది రెండో జోన్లో చేర్చడం జరిగింది. ప్రమాదభరిత జోన్గా ఏ జోన్ పేర్కొంటారు? జోన్ మూడును. ఇది ఏడు ఈ సంబ ఏడుకు సంబంధించింది. ఏడు పాయింట్లు ఇక్కడ నమోదవుతుంది. జోన్ నెంబర్ మూడు is code ఎంత అంటే ఏడు పాయింట్ ఎనిమిదిగా ఉంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక యాభై బిట్స్ గురించి ఇదే లెసన్ నుండి నేర్చుకుందాం. ఇది చివరి లెసను జాగ్రఫీలోని ఏడవ పాఠం. ఈ ఆరు పాఠాలు కావాలనుకుంటే kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో మీకు బిట్స్ అన్నీ కూడా అక్కడ పొందుపరచడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు ఫ్రీగానే చదువుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.